హలో అండి, ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మన బ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం రండి.
ఇక్కడ మా హస్బెండ్ చూడండి, మా చెన్నోడిని ఎత్తుకొని వస్తున్నారు బెడ్రూమ్లోంచి, గారం చేసుకుంటూ వస్తున్నారనమాట. ఇక్కడేమో టీ పెట్టు టీ పెట్టు అని చెప్పి నా వెనకాల తగులుకున్నారు. మార్నింగ్ లేవగానే టీ తాగే అలవాటు ఉంది. ఈరోజు కొంచెం లేట్ అయ్యిందని చెప్పి నా వెనకాల తగులుకున్నారనమాట టీ పెట్టమని. ఇంక ఇక్కడ నేనైతే ఈరోజు కర్రీ కోసం అని చెప్పి చామదుంపలు ఉడకబెట్టుకున్నానండి. అటు సైడ్ రైస్ కూడా కడిగి పెట్టుకున్నాను. ఇటైతే చామదుంపలు ఉడికిపోయాయి, అవే చూపిస్తున్నాను మీకు. ఇవి చూడండి, కొంచెం ఎక్కువ క్వాంటిటీ వేసాము, 2 టైమ్స్ రావాలని చెప్పి. అండ్ అటు సైడ్ రైస్ అవుతుంది, ఇటు సైడ్ ఏమో మా అమ్మగారు పల్లీ చట్నీ ప్రిపేర్ చేస్తున్నారు. ఈరోజు టిఫిన్ వచ్చేసి పెసరట్టు ఉప్మా కోసమని పల్లీ చట్నీ ప్రిపేర్ చేస్తున్నారు. అండ్ నేను చామదుంపలు ఉడికిపోయాయి కదా, వాటిలోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. మీకు చూపించినట్లు ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, టొమాటో తీసుకున్నాను. అవన్నీ కూడా నీట్గా పొట్టు తీసేసి కడుక్కొని కట్ చేసేసుకుంటున్నాను అనమాట. సన్నగా కట్ చేసుకోవాలండి, చిన్నగా సన్నగా ఉల్లిగడ్డ అంటే థిక్ గ్రేవీ వస్తుంది అనమాట. మంచిగా ఉడికిపోతుంది, ఉల్లిగడ్డ వేసుకున్నట్లు అనిపించదు అనమాట సన్నగా కట్ చేసుకుంటే, చిన్నగా సన్నగా. నాకు ఇష్టం అలాగా కట్ చేసుకుంటే. సో రెండు ఉల్లిగడ్డలు కూడా కట్ చేస్తాను. నెక్స్ట్ పచ్చిమిర్చి కట్ చేస్తున్నాను. బారుగాను సగానికి కట్ చేసుకుంటాను నేను, ఎక్కువ ఇలానే కట్ చేస్తాను ఏ కర్రీలోకైనా. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కట్ చేయడం అయిపోయింది, ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇంకా టొమాటోస్ అయితే నేను ప్యూరీ చేస్తానండి, టొమాటో ప్యూరీ కట్ చేసి వేయను. టొమాటోలు కట్ చేసి కర్రీలో డైరెక్ట్గా వేయకుండా మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పెట్టుకుని టొమాటో ప్యూరీ చేసుకుంటాను. అలా అయితే గ్రేవీ కన్సిస్టెన్సీ చాలా బాగా వస్తుంది అన్నమాట కర్రీకి. అందుకని ఎప్పుడు కూడా నేను చామదుంపలు పులుసు చేసినప్పుడు కంపల్సరీగా టొమాటోని ప్యూరీ చేసుకుని వేసుకుంటాను అనమాట. అలా కట్ చేసి డైరెక్ట్గా వేయను. చామదుంపలు ఇగురు కూడా చేసుకుంటారు. చామదుంపలు ఇగురు చేసుకున్నప్పుడు డైరెక్ట్గా కట్ చేసేసుకోవచ్చు, లేదా ఇలా ప్యూరీ పట్టుకుని కూడా వేసుకోవచ్చు అనమాట. సో అక్కడ చామదుంపలు కూడా ఉడికిపోయినాయి. నేను పొట్టంతా తీసేసుకొని అవి కూడా ఈవెన్గా కట్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే గడ్డలు ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా ఉంటాయి కదా ఉడికిన తర్వాత. సో అందుకని అవి కట్ చేసేసుకుని ఈవెన్గా పెట్టుకున్నాను. ఇక్కడ కర్రీ తాలింపులో వేద్దామని చెప్పి అన్నీ రెడీ చేసుకున్నాను. కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని యాజ్ యూజువల్గా ఆవాలు, జీలకర్ర, నాకు ఎందుకు ఎండుమిర్చి కూడా వేస్తే ఇష్టం అనమాట కర్రీస్లో, కొద్దిగా టేస్ట్ బాగుంటుందని నా ఉద్దేశము. అందుకని ప్రతి కర్రీలో కూడా ఎండుమిర్చి యాడ్ చేసుకుంటాను నేను. వాటితో పాటు ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. అవి వేగిపోయాయి. అవి కొంచెం వేగిన తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నానండి. చామదుంపల కర్రీ కూడా మనం చికెన్ కర్రీలాగా చేసుకుంటే తినేటప్పుడు టేస్ట్ కూడా చికెన్ కర్రీ తిన్నట్టే ఉంటుందన్నమాట.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించుకొని ఒక 2 మినిట్స్ అలా వేసుకొని ఒక 2 మినిట్స్ అలా వేయించుకుని బౌల్ ప్లేట్ పెట్టుకుంటే పచ్చివాసన పోతుంది. సో అటు సైడ్ నేను ఇంకో స్టవ్ మీద పాలు కాగబెడుతున్నాను. గిన్నెలో పాలు పోసి పెట్టాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయిందని చెప్పి టొమాటో ప్యూరీ కూడా వేసేసాను. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ మూడు వేగిపోయాయి. టొమాటో ప్యూరీ వేసాను. వాటితో పాటే చామదుంపలు కూడా వేసేసాను అనమాట. ఎందుకంటే ఆల్రెడీ చామదుంపలు ఉడికిపోయాయి కాబట్టి మనం ఎక్కువ ఉడికించుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. సో మంచిగా చామదుంపలు కూడా వేసేసామనుకోండి, వాటితో పాటు టొమాటో ప్యూరీ, అలాగే పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ఇవంతా కూడా ఆ పీసెస్కి మంచిగా పడుతుంది అనమాట. ఆ తర్వాత సాల్ట్, పసుపు యాడ్ చేసుకొని కొద్దిగా కలయబెట్టుకొని కారం కూడా యాడ్ చేసేసాను. అప్పుడే నేను కారం తక్కువే వేసాను, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాను కదా, అందుకని చెప్పి కారం తక్కువే వేసేసి మగ్గనిచ్చుకోవాలండి. ఒక 5 to 10 minutes ఆయిల్లో చామదుంపల ముక్కల్ని అలా పీసెస్ని, అలాగే ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, టొమాటో ప్యూరీ ఇవన్నీ కూడా వేసాం కదా, ఒక 5 to 10 minutes ఆయిల్లో మగ్గితే అన్నీ కూడా పచ్చివాసన పోతాయి అన్నమాట. టొమాటో ప్యూరీ కూడా పచ్చివాసన పోతుంది. సో అలా 5 to 10 minutes అయిన తర్వాత ఇంకా చామదుంపల్లోకి పులుసు యాడ్ చేసుకుందామని చెప్పి మళ్ళీ ఒకసారి కలయబెట్టి చింతపండు పిసుక్కుంటున్నాను. చింతపండు పిసుక్కొని ఇంకా పులుసు వేసేసుకుంటున్నాను అనమాట. మీలో ఎంతమందికి చామదుంపల పులుసు ఇష్టము ఒకసారి కామెంట్ చేయండి. అలాగే ఇలా కాకుండా ఇంకెలా అయినా చేయొచ్చేమో అని కూడా నాకు కామెంట్ చేయండి. పులుసు యాడ్ చేసుకున్న తర్వాత వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే అచ్చం పులుసుతో మనము తినలేం కదా, ఎక్కువైనా కూడా పులుపు ఎక్కువైనా కూడా తినలేం కాబట్టి చింతపండు పులుసు వేసుకున్న తర్వాత వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని సాల్ట్ చూసుకొని సాల్ట్ సరిపోలేదని చెప్పి నేను ఇంకా సాల్ట్ యాడ్ చేసుకున్నాను. సో అది అలా వాటర్ లాగా ఉంది కదా కర్రీ, అంతా కన్సిస్టెన్సీ అంతా కూడా చిక్కగా దగ్గరికి రావాలండి, అప్పటి వరకు ఉడికించుకోవాలి. సో ఇటు సైడ్ నేను ఏంటంటే టిఫిన్ వాళ్ళ ఈరోజు బ్రేక్ఫాస్ట్ పెసరట్టు ఉప్మా వేద్దాం అన్నట్టుగా ఉప్మాకి ప్రిపేర్ చేసుకుంటున్నాను. కడాయి గిన్నెలో ఆయిల్ పోసేసి ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు ఇవన్నీ వేయించుకుంటున్నాను. వాటితో పాటు ఎండుమిర్చి కూడా వేసాను. అవన్నీ కొంచెం వేగిపోయిన తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టేసుకున్నాను ఆల్రెడీ, అవి కూడా వేసేసాను. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కూడా 50% వేగితే సరిపోతుందండి ఉప్మాలోకి, ఎందుకంటే ఉప్మాలో తగులుతూ ఉండాలి, అవి కూడా చాలా బాగుంటుంది. యాక్చువల్గా అయితే పెసరట్టు ఉప్మాలో కొంతమంది వేసుకోరు ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కూడా, ఎందుకంటే పెసరట్టు ఆల్రెడీ పచ్చిమిర్చి అల్లం వేసి పడతారు కాబట్టి నాలుగు ప్లెయిన్గానే వండుకుంటారు. బట్ నాకు అలా ఇష్టం ఉండదు, ఎందుకో నాకు ఎందుకో టేస్ట్ అనిపించదు. సో నార్మల్గా మనం ఉప్మా చేసుకున్నట్టే నేను చేసేసుకుంటాను అనమాట. అవన్నీ వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, వాటర్ పోసేసుకున్నాను ఇక్కడ.
సో వాటర్ మరిగేలోపు వాటి కర్రీ కూడా ఒకసారి చూసుకుందామని చెప్పి, ఎందుకంటే అడుగంటకుండా కలుపుకోవాలి కదా, ఎందుకంటే పులుసు త్వరగా ఎగిరిపోవాలని చెప్పి మంట కొంచెం ఎక్కువగానే పెడతాం కాబట్టి కలుపుకుంటూ ఉండాలి అడగంటకుండా. సో ఇటు వాటర్లో సాల్ట్ వేసాను అనమాట. ఉప్మాలోకి సాల్ట్ కావాలి కదా, కొంతమంది సాల్ట్ కూడా వేసుకోరు ఎందుకంటే పెసరట్లో ఉంటుందని చెప్పి, బట్ నేను వేస్తాను. సాల్ట్ వేస్తే బాగుంటుంది చాలా, పెసరట్లో ఉన్న సాల్ట్ ఉప్మాలో ఉన్న సాల్ట్ సరిపోతుంది అనిపిస్తుంది మాకైతే. సో నేను అందుకలా అలానే వేసుకుంటాను అనమాట. సో పెసరట్లో కాబట్టి ఉప్మా లూజ్గానే ఉండాలండి. వాటర్ మరిగిన తర్వాత నేను ఆల్రెడీ ఉప్మా రవ్వ అంతా చెక్ చేసి పెట్టేసుకున్నాను, ఏమైనా పురుగులు ఏమైనా ఉన్నాయేమో అని చెప్పి చెక్ చేసి పెట్టేసుకుని ఉప్మా రవ్వ వేసేసుకున్నాను. ఉప్మా రవ్వ అవుతుంది, అటు ఉప్మా ఉడుకుతుంది. సో ఇటు సైడ్ కర్రీ కూడా ఆయిల్ పైకి వచ్చేసిందండి, అదే చూపించాను మీకు. ఇటు సైడ్ ఉప్మా కూడా అయిపోయింది అనమాట, రెండు ఒకేసారి అయిపోవచ్చినాయి. కర్రీ కూడా చూడండి ఆయిల్ పైకి వచ్చింది, అయిపోయిందండి. బంద్ చేశాను స్టవ్ కర్రీ కింద. కర్రీ అయితే అయిపోయింది. అంత దగ్గరగా వస్తే బాగుంటుంది. ఇటు మా పెద్దోడు ఏం చేస్తున్నాడా అని ఇటు కెమెరా పెడితే వాడు వాటర్ బాటిల్స్లో వాటర్ పట్టుకుంటున్నాడు. హాట్ వాటర్ ఎవ్రీడే ఉంటాయి పిల్లల కోసమని కాగబెడుతుంది మా అమ్మగారు. ఈ రైనీ సీజను వింటర్ సీజన్లో కంపల్సరీగా ఎవ్రీడే హాట్ వాటర్ కాచి చల్లార్చిన వాటర్ తాగుతాం అనమాట అందరం కూడా. మెయిన్ పిల్లల గురించి అయితే ఎక్కువ పెడుతూ ఉంటాము. సో ఇటు ఉప్మా అయిపోయింది కదా, పెసరట్టు కూడా వేసేసుకుంటున్నాను అనమాట. పల్చగా వేసుకోవాలి, పెసరట్టు మందంగా వేసుకోకూడదు. ఎప్పుడు నేను దోశ వేసుకున్నా పెసరట్టు వేసుకున్నా పెనం మీద వాటర్ చల్లుకున్న తర్వాతనే నేను దోశ వేస్తాను. పెసరట్టు వేసిన వెంటనే కూడా ఉప్మా వేయకూడదండి, ఎందుకంటే పిండి పచ్చిగా ఉంటుంది కదా, దాని మీద ఉప్మా వేసి మనం రుద్దితే పిండి అంతా చెదురు అయిపోతుంది అనమాట. పెసరట్టు వేసిన తర్వాత ఒక 1 మినిట్ ఆగి ఆ తర్వాత మనం ఉప్మా అద్దుకోవాలన్నమాట. సో ఫస్ట్ నేను గంటతో వేసుకొని గంటతో స్ప్రెడ్ చేద్దాం అనుకున్నా కానీ కుదరలేదు, మళ్ళీ అందుకే అట్లకాడ తీసుకొని అలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నాను. ఆయిల్ వేసేసి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి పెసరట్టు కాబట్టి మంచిగా కాలాలి, ఎందుకంటే 2 సైడ్స్ తిప్పేయలేం కదా ఉప్మా వేసాం కాబట్టి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని దోరగా వేయించుకోవాలి. చూడండి ఎలా కలర్ వచ్చిందో, గోల్డెన్ కలర్లోకి వచ్చింది, భలే టేస్ట్ ఉంటుందండి, క్రిస్పీగా చాలా బాగుంటుంది పెసరట్టు ఉప్మా. మా ఇంట్లో అందరం తింటాము. ఎప్పుడో ఒకసారి టైం ఉన్నప్పుడు చూసుకుని ఇలా చేస్తానండి, ఎందుకంటే నేను కూడా వర్కింగ్ కాబట్టి ఎప్పుడూ ఇలాగ చేయాలంటే కుదరదు. ఏదైనా వీక్ ఆఫ్ అయిన రోజు కానీ లేకపోతే ఎప్పుడన్నా మనం నేను లేట్గా వెళ్ళాలనుకున్నప్పుడు ఇలా కొంచెం ప్రిపేర్ చేస్తూ ఉంటాను ఇంట్లో వెరైటీగా, ఎందుకంటే ఎప్పుడూ దోశ ఇడ్లీ అంటే ఇంట్లో వాళ్ళు కూడా తినలేరు కాబట్టి. సో చూడండి ఎలా కాలిపోయింది దోశ, చాలా బాగా వచ్చింది. సో చెరుకు పెట్టి వేసి ఇచ్చాను అనమాట పిల్లలకి. ఇద్దరూ చెరుకోటే తింటారండి, ఎక్కువ తినలేరు, ఎందుకంటే ఉప్మాను పెసరట్టు రెండు కదా.
ఒకటైతే సరిపోతుంది వాళ్ళిద్దరికి, ఒక్కటంటే ఒకటే తింటారు. మా పెద్దోడు ఒకటి, మా చిన్నోడు ఒకటి. సో పెద్దోడికి వేసి ఇచ్చాను, చిన్నోడికి కూడా వేస్తున్నాను అనమాట. యాక్చువల్గా మా చిన్నోడైతే కొంచెం తక్కువ తింటాడనమాట ఉప్మా పెసరట్టు. బట్ మా పెద్దోడికి వేసి ఇచ్చాను, మంచిగా కాలి కలర్ఫుల్గా ఉందనమాట. అయితే నాకు కూడా అలానే, నాకు కూడా అలానే అని అన్నాడు <laughs> తింటానని చెప్పి. ఇంక వాళ్ళు తినడమే కదా మనకు కావాల్సింది. సో మంచిగా క్రిస్పీగా వాడికి కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసి ఉప్మా అంతా కూడా చూడండి ఎలా ఎర్రగా కాలిందో, దోరగా క్రిస్పీగా దోరగా కాలిందనమాట. ఎంత బాగుందో. సో పిల్లలకి వేసి ఇచ్చాను, వాళ్ళు తింటున్నారు. ఒక సైడు తింటున్నారు వాళ్ళు, ఇంకొక సైడ్ అమ్మ క్యారేజెస్ కడుతుంది.
ఇప్పుడు గుర్తుకొచ్చినాయి ఇయర్ రింగ్స్ నీకు? షూ వేసుకోవడానికి వచ్చి పెట్టుకుంటాను చూడండి ఇయర్ రింగ్స్.
మీ అన్నది
ఈ మేడం ఎంబీబీఎస్ చేస్తుంది ఇప్పుడు.
ఏమంటున్నారు?
ఇటు చూడమ్మ ఒకసారి ఫేస్ చూపి.
ఇయర్ రింగ్స్కి ఎంబీబీఎస్కి ఏమైనా సంబంధం ఉంటే
అంత మైండ్ లేని వర్క్ చేస్తున్నావు అని అర్థం.
పేషెంట్స్ కూడా మర్చిపోతావు.
అంత మైండ్ లేకుండా వర్క్ చేస్తున్నావు. రేపు ఏదన్నా ఎంబీబీఎస్ అయిన తర్వాత ఆపరేషన్ చేయాలంటే ఇలానే చేసావు అనుకో, గోవింద పేషెంట్, లైసెన్స్ క్యాన్సిల్ అయిపోతుంది.
నేను పెట్టుకుంటలే పక్క. మమ్మీ బాయ్.
బాయ్ నానా.
బిజినెస్ చేస్తా అప్పుడు.
సో 1 by 1 బయలుదేరారు.
ऐसे है।
మా హస్బెండ్ కాదు, వాళ్ళని వదిలేసి రావడానికి బయలుదేరారు ముగ్గురు పిల్లల్ని.
10 రూపీస్ 10 రూపీస్.
10 రూపీస్ సరే ఎలా సరిపోద్ది?
30 ఉన్నది.
నువ్వు దిగరా, పడతావు వెనక్కి.
డాడీ, నాకు 2 రూపీస్.
యాసేర్ నువ్వే
2 రూపీస్.
వేసుకో వేసుకో త్వరగా, 8:30 అయిపోయింది.
మంచిగా దిగు, వెనక్కి పడతావు.
अब चाचा है नहीं।
జానే హే.
అరే చూసుకుంటూ వెళ్ళు.
దగ్గర చేంజ్ అని ఉంటాయి బొమ్మ.
10 రూపీస్ ఉన్నాయి నాకు సరే.
అమ్మ పర్సులో ఉన్నాయి తీసుకురా, 50 రూపాయలు ఉంటాయి తీసుకురా.
వెళ్ళేటప్పుడు అడుగుతాడు, ఇంట్లో ఉండి అనుకున్నాను.
అవి గుర్తులేదు అసలు మేడంకి.
దీన్ని
దాన్నే.
నిన్న మా ఆఫీస్ దగ్గర, ఆఫీస్కి ఆపోజిట్లో అస్సలు జనాలు క్యూ కట్టారు.
దేనికి?
ఎప్పుడు రాత్రి 10 అప్పుడు, రాత్రి 9 అప్పుడు నేను బయలుదేరినప్పుడు.
దేనికోసం?
ఇలాంటివి 100 200 అంతే.
షూజా?
నేను తెద్దాం అనుకున్నా కానీ నాకు ఏ మస్తు క్వాలిటీ ఉంది అసలు.
కానీ క్వాలిటీ డిఫరెన్స్ ఉంటుంది నాకు.
కాదు అక్కడ ప్రాబ్లం చెప్పనా, వాడు ప్యాక్ చేసి పెట్టిండు, ఒకటి తక్కువ ఒకటి ఎక్కువ ఉంది.
అదేందది పేరు, ఆ షూస్ పేరు? ఏషియన్ కదా ఇది, ఇప్పుడు ఇది వేసుకునేది.
పేర్లు కాదు ఇదే.
ఇంకా పిల్లలు బయలుదేరారు. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. Thank you for watching. Bye.